యాళ్ల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, హితకారిణి సమాజం మాజీ చైర్మన్, టీడీపీ యువ నాయకుడు డాక్టర్ యాళ్ల ప్రదీప్ సుకుమార్ ఆధ్వర్యంలో తుమ్మలావ సాయిబాబా ఆలయం వద్ద ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముందస్తు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా రెండు వేల మందికి ఐదు కేజీల బియ్యం బ్యాగులను, మొక్కలను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు భారీ కేకును కట్ చేశారు. Aryapuram cooperative urban bank director Buddiga Ravi అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ రాజమండ్రిని టీడీపీకి కంచుకోటగా మార్చి వరుస విజయాలు అందిస్తున్న నగర ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. యాళ్ల ప్రదీప్ సుకుమార్ మాట్లాడుతూ వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ మొన్నటి ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన అక్కసుతో, అసూయతో ఈవీఎం ఎమ్మెల్యే అంటున్నారని, కానీ రాజమండ్రి సిటీలో ఎవ్రీ టైం ఆయనే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అని, రానున్న రోజుల్లో మంత్రిగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారని ఆకాంక్షించారు. ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు, నగర టీడీపీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, ఉపాధ్యక్షుడు ఉప్పులూరి జానకీరామయ్య, రాజపల్లి ప్రసాద్, కూటమి నాయకుడు దొండపాటి సత్యంబాబు, యనుమల రంగబాబు, తెలుగు మహిళా నగర అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ, కప్పల వెలుగు కుమారి తదితరులు పాల్గొన్నారు.
Aryapuram cooperative urban bank chairman పెద్దలు.
తమ్ముడు ప్రదీప్, మీరు ఇచ్చిన మాటని అందిపుచ్చుకొని ఇంతమంది మహిళలకి ఈ విధంగా సాయం చేయడం అన్నది మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తా ఉన్నా. ఒకరికొకరికి ఆదర్శం ఇక్కడే ఉంది ఆవిడ. నన్ను వచ్చి ఆఖరికి సిటీ కేబుల్ కనెక్షన్ కూడా నన్ను డబ్బులు కట్టు అని అంటది మా మామ. అంటే ఆ ఇళ్లలో ఒక పిల్లవాడి కింద నేను కనబడతా ఉన్నా, ఏది నొచ్చుకోను, మీ ఇంటిలో ఎప్పుడు ఒక పిల్లవాడి కిందే ఉంటాం, ఎమ్మెల్యే కాదు మీ ఇంటిలో ఆదిరెడ్డి వాసు ఉంటాడు ఎప్పుడు కూడా, అదే గుర్తుపెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో అనివార్య కారణాల వల్ల నా సతీమణికి ఇచ్చిన ఆవిడ పనులు ఆవిడే చేసుకున్నారు, నా పనులు నేనే చేసుకున్నా. పదవి కోసం పార్టీలు ఆడాల, ప్రజలు ఆశీర్వదించారు, ఈ రోజు ఈ పదవి వచ్చింది. నేను ఏ రాజకీయ పార్టీ వాడికైనా ఒకటే చెప్తా, ప్రజలతో ఉండండి, ప్రజలతో మమేకమయ్యండి, నిస్వార్థంగా పనిచేయండి, సమస్య తీర్చకపోయిన సమస్య వినండి, వాళ్ళు మిమ్మల్ని మనసులో పెట్టుకుంటారు. అంతేగాని అధికారం ఉందన్న అహంతో ఇష్టానుసారంగా విర్రవీగి చేస్తే ఎక్కడ కూర్చోబెట్టాలో కూడా అక్కడ ఈ ప్రజలందరికీ కూడా చాలా బాగా తెలుసు. ఈ నగరంలో అనేక మందిని అలాగే కూర్చోపెట్టారు. దేవుని దయాన నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవమ్మ గారు మేయర్ చేశారు, వెంబటనే నా తండ్రి ఎమ్మెల్సీ చేశారు, వెంబటనే నా భార్య ఎమ్మెల్యే చేశారు. ఈరోజు నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. అంటే సుమారు పదహారు సంవత్సరాలు ఒక కుటుంబం అధికారంలో ఉన్న తర్వాత మరలా ఇవ్వాలంటే ఆలోచిస్తారు. కానీ మీరు పెద్ద మనసుతో అవకాశం ఇచ్చారు. నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీకు ఎక్కడా కూడా ఏంటి ఈ పార్టీకి ఓటేసాం, ఈ కూటమికి ఓటే.
అన్న ఇబ్బంది ఎక్కడా కూడా రానివ్వకుండా పని చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ.